హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, వీటిని బెడ్రూమ్లో ఉంచుకోవాలి, వేటిని బెడ్రూమ్లో ఉంచుకోకూడదు, బెడ్రూమ్లో ఉంచితే పాజిటివ్ ఎనర్జీ, దేన్ని ఉంచితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, దేన్ని ఉంచుకోకపోతే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఉండాలంటే వీటిని బెడ్రూమ్లో ఉంచుకోకూడదు. అవి ఏంటి అంటే వాస్తు ప్రకారం దేవుడి విగ్రహాలు కానీ, దేవుడి ఫోటోలు కానీ, దేవుడికి సంబంధించిన ఏవైనా కావండి, వాటిని బెడ్రూమ్లో ఉంచుకోకూడదు. అలా ఉంచుకోగలిగితే మాత్రం భార్యాభర్తలు ఇద్దరికీ గొడవలు వచ్చే అవకాశం ఉంది. సో ఫోటోలు కానీ, విగ్రహాలు కానీ, హాల్లో కానీ, దేవుడు గది కానీ ఆ రూమ్లలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. రెండోది వచ్చేసి ఎలక్ట్రానిక్ డిజైన్లు ఉంచుకోకూడదు బెడ్రూమ్లో. అవి ఏంటి అంటే ల్యాప్టాప్స్, నెక్స్ట్ కంప్యూటర్స్ అని, ఇంకా వేరే వేరే ఎలక్ట్రానిక్ డివిజన్లు ఏదైనా ఉన్నా బెడ్రూమ్లో అస్సలు ఉంచుకోవద్దు. ఎలక్ట్రానిక్ ఏమైనా ఉంచుకుంటే మాత్రం నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది భార్యాభర్త రిలేషన్షిప్కి నెగిటివ్ ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇవి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైనా బెడ్రూమ్లో ఉంచుకోకండి. మూడోది వచ్చేసి నీటి ఫోటోలు. ఏమైనా మనము వాటర్ ఫాల్స్ అలాంటివి మంచిగా ఉన్నాయని మనం బెడ్రూమ్లో పెట్టుకుంటాం కదా, అలాంటివి కూడా బెడ్రూమ్లో అస్సలు పెట్టుకోకూడదు. బెడ్రూమ్లో భార్యాభర్తల మధ్య దూరం పెరగడానికి నీటికి సంబంధించిన ఫోటోలు కారణమవుతాయి. నెగిటివ్ ఎనర్జీ వచ్చే, నెగిటివ్ ఫీలింగ్ వచ్చే అవకాశం కూడా ఉంది. బెడ్రూమ్లో సముద్రం, చెరువు ఇలా వీటికి సంబంధించిన ఫ్రేమ్లు కానీ, ఫొటోస్ కానీ అలా బెడ్రూమ్లో ఉంచుకోకూడదు. నెక్స్ట్ మంచానికి ఎదురుగా అద్దం అస్సలు ఉంచుకోకూడదు. మంచానికి ఎదురుగా అద్దం ఉంచితే మాత్రం భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, అర్థం చేసుకోవడంలో ఇబ్బందులు వస్తాయి, పదే పదే గొడవలు జరుగుతూ ఉంటాయి. వాటిని దూరం పెట్టాలంటే బెడ్రూమ్లో అద్దాన్ని మాత్రం ఉంచుకోకండి. ఈ రంగులు వాడండి బెడ్రూమ్లో. బెడ్రూమ్కు పింక్, బ్రౌను, పసుపు వంటి వేయించుకోవడం వల్ల ప్రేమ పెరుగుతుంది, దంపతుల మధ్య సంబంధం కూడా పెరుగుతుంది. ఇలా ఉంచుకోండి. నెక్స్ట్ ఈ రంగులు వద్దు, ఇలాంటి రంగులు వద్దు. బెడ్రూమ్లో డార్క్గా ఉండే రంగులను పెయింట్గా వేయించకూడదు. ఇప్పుడు చాలా వరకు డార్క్గా ఏదైనా ఫొటోస్ కానీ అది చూసినప్పుడల్లా ఇలాంటివి ఉంటే బాగుంటుందని చాలామంది వేసుకుంటున్నారు. కాకపోతే డార్క్ రంగు అనేది అస్సలు వేయించకూడదు. Dark paint, light painting ఉంటేనే బెడ్రూమ్లో ప్రశాంతంగా ఉంటుంది. దీనివల్ల ఇద్దరి మధ్య ఇబ్బందులు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి చెత్త చెదారం. బెడ్రూమ్లో ఎప్పుడు కూడా చెత్త చెదారం, పనికిరాని సామాన్లు వంటివి ఏదేదో ఉంచుతాం కదా, అలా కూడా బెడ్రూమ్లో ఎప్పుడు అస్సలు ఉంచుకోకూడదు. బెడ్రూమ్ ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి.
అన్ని గదుల్ని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది భార్యాభర్తల మధ్య వస్తుంది. అర్థం చేసుకోవాలి. వాస్తు ప్రకారం ఫాలో అవ్వడమే కాకుండా భార్యాభర్తలు ఎప్పుడూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. అబ్బాయిలు ఇటువంటి అమ్మాయిల్ని బాగా ఇష్టపడతారు. ఎటువంటి అమ్మాయిలంటే తక్కువ వయసు గల ఉన్నవారు. అబ్బాయిలు తమ కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయిల్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే యంగ్ అమ్మాయిల్లో ఆలోచనలు మంచిగా ఉంటాయని అబ్బాయిల యొక్క నమ్మకము. డీల్ చేయగలరని, చిన్న వయసు ఉన్న అమ్మాయిలను సులభంగా డీల్ చేయగలం అనే ధీమాతో వారిని బాగా ఇష్టపడతారు. యూత్ఫుల్ ఎనర్జీ, తక్కువ వయసు ఉన్న వారిలో ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. తమ కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయిలు సంతోషంగా, ఆనందంగా గడపడానికి, ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా తిరగడానికి ఇష్టపడతారు. అందుకనే తక్కువ వయసు ఉన్న అమ్మాయిల్ని అబ్బాయిలు బాగా ఇష్టపడతారు. ఆలోచన సరళి, తక్కువ వయసు ఉన్న అమ్మాయిల్లో ఆలోచన విధానం బాగుంటుంది. దీంతో అబ్బాయిలు తమ కంటే చిన్నవారిని ఈజీగా అట్రాక్ట్ అవుతారు. బుజ్జగించడం, తక్కువ వయసు ఉన్న అమ్మాయిలు బాధలో ఉంటే బుజ్జగించడం చాలా సులభం. ఇలా బుజ్జగించడానికి అబ్బాయిలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందం, తక్కువ వయసు ఉన్న అమ్మాయిలు అందంగా కనబడుతూ ఉంటారు. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అబ్బాయిలు యువతలను ఇష్టపడడానికి ఇది కూడా ఒక కారణమే. ఏజ్ గ్యాప్, అబ్బాయిలు అమ్మాయిల మధ్య ఏజ్ గ్యాప్ ఉండటం చాలా అవసరం. ఎందుకంటే అబ్బాయిలకి అమ్మాయిలకి మధ్య ఏజ్ గ్యాప్ ఉండటం వల్ల బంధం దృఢంగా ఉంటుందని అబ్బాయిల యొక్క నమ్మకం. లక్షణాలు, చిన్న వయసు అమ్మాయిల లక్షణాలు తమ కంటే పెద్దవారిని ఎగ్జైట్ చేస్తాయి. అందుకని యువతలను ఎక్కువగా ఇష్టపడతారు. నెక్స్ట్ ఆనందం, చిన్న వయసు అమ్మాయిలతో మాట్లాడేటప్పుడు, వారితో సమయాన్ని గడిపేటప్పుడు సంతృప్తి కలుగుతుంది, సంతోషంగా ఉంటారు. అందుకని తక్కువ వయసు ఉన్న అమ్మాయిల్ని అబ్బాయిలు చాలా మంది ఇష్టపడతారు. తెలియని అమ్మాయిని ఇంప్రెస్ చేయడం ఎలా అనేది మనం తెలుసుకుందాం. ఆకట్టుకునేలా చేయండి. మీరు ఆమెని కలిసిన వెంటనే ఆమెని గెలుచుకోవాల్సిన అవసరం లేదు. కానీ మంచి ప్రవర్తనతో ఆమె మీ పట్ల ఆకర్షిత అయ్యేలా చేయండి. మీ పర్సనాలిటీపై ఫోకస్ పెట్టండి. డామినేట్ చేయకుండా చూసుకోండి. ఇతరులు ఎవరు కూడా మిమ్మల్ని డామినేట్ చేయకుండా చూసుకోండి. మిమ్మల్ని ఎవరైనా డామినేట్ చేసినట్లయితే వారు వారికి ఇంప్రెస్ అవుతారు తప్ప మీరు ఎంత కష్టపడినా ప్రయోజనం ఉండదు.
ఆకట్టుకునే దుస్తులు అంటే డ్రెస్సింగ్. మీరు బ్రాండెడ్ దుస్తులు వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆకట్టుకునే విధంగా, మీరు కాన్ఫిడెంట్గా ఉండే విధంగా డ్రెస్సింగ్ని వేసుకోండి. నవ్వు. మీ నవ్వు ఎప్పుడు కూడా చాలా బాగుండాలి. మొదటి క్షణంలోనే ప్రేమలో పడే విధంగా మీ నవ్వు ఉండాలి. మంచి నడవడిక. మీ నడవడిక పాజిటివ్గా ఉండేలా చూసుకోండి. అలా అయితే మీకు అట్రాక్ట్ అవుతారు. నెక్స్ట్ గౌరవం. మీరు ఆమెకి గౌరవం ఇవ్వండి, ఆమె కూడా మిమ్మల్ని గౌరవించాలి. ఇలా గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటే మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది. Next eye contact. Eye contact కూడా చాలా ముఖ్యం. సరిగ్గా ఐ కాంటాక్ట్ ఇస్తే మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. ఆసక్తి కలిగేలా చేయండి. మీరు దూరంగా ఉంటూ ఆమె మీ గురించి తెలుసుకోవడంలో ఇంట్రెస్ట్ చూపించే విధంగా ఇంప్రెషన్ క్రియేట్ చేయండి. ప్రేమలో నటించడం రాని అమ్మాయిలలో ఈ రెండు లక్షణాలు ఉంటాయి. అవేంటంటే ఎప్పుడు కోపడుతూ ఉంటారు. రెండోది ఎప్పుడు గొడవ పడుతూ అలుగుతూ ఉంటారు. ఇది నిజమే కదా? అమ్మాయిలు పెళ్ళికి ముందు అన్నీ తండ్రితో షేర్ చేసుకుంటూ ఉంటారు. పెళ్లి తర్వాత భర్తతో చెప్పుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఎంతమంది భార్యని అర్థం చేసుకొని తండ్రిలా కాకపోయినా కనీసం ఒక మనిషిలా చూస్తున్నారో మీరే తెలుసుకోండి. మూడోది, ప్రతి భర్త పెళ్లి బంధంలోని అడుగుపెట్టిన తర్వాత ఇంట్లో ఉన్న భార్య పైన తల్లిదండ్రులు, తోబుట్టులు చెప్పిన మాటలు నమ్మకుండా ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే వాళ్ళ స్వార్థానికి కోడలిపైన నిందలు వేస్తూ ఉంటారు. ఒక స్త్రీ ఆనందం ఎక్కడ దాగుందో తెలుసా? డబ్బులిచ్చిపోయినా బంగారు గాజులు కొనుక్కో అనే భర్త కన్నా చొరువుగా చేయి పట్టుకొని మట్టి గాజులు తొడిగే భర్త దగ్గరే తన ఆనందం ఉంటుంది. మొదట్లో చెప్పుకోలేని కబుర్లు ఎన్నో, తెలియని అంత సమయం, ఏ స్వార్థం లేని నీపై ప్రేమ. ఇప్పుడు చెప్పుకోవడానికి లేని మాటలు, ఇవ్వడానికి లేని సమయం, ఎన్నటికీ తగని కోపం. ఇదే జీవితం.